జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణం నలభై ఏడవ సర్గ చెప్పుకుందాము. శ్రీ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము నలభై ఏడవ సర్గము. ఈ సర్గలో ఏం చెప్తారు అంటే సప్తమరుత్తుల వృత్తాంతము, విశాల నగర ప్రభువైన సుమతి విశ్వామిత్రునకు ఆదర సత్కారములను ఒనర్చుట ఇత్యాది విషయాల్ని ప్రస్తావిస్తారండి. సవివరంగా చూద్దాము. ఒకటవ శ్లోకం. సప్తధాతు కృతే గర్భే దితి పరమ దుఃఖిత సహస్రాక్షం దురాదర్శం వాక్యం సానునయా బ్రవీత్. ఒకటవ శ్లోకం తాత్పర్యము. దితి తన గర్భస్థ పిండము ఏడు ముక్కలైనందులకు తీరని దుఃఖమునకు లోనయ్యెను. అప్పుడు ఆమె దుర్జయుడైన సహస్రాక్షునితో ఇట్లు అనునయ వచనములను పల్కెను. నిన్నటి సర్గలో చూసాం కదండి, ఇంద్రుడు అవకాశం వచ్చిన వెంటనే గర్భస్థ శిశువుని ఏడు ముక్కలుగా చేశాడు. తల్లి తరువాత దితి చంపొద్దు చంపొద్దు అని వేడుకుంటే తల్లి మాటను గౌరవించి బయటికొచ్చాడు. ఆ తర్వాత ఆమె దితి తన గర్భస్థ పిండము ఏడు ముక్కలైనందుకు చాలా దుఃఖించిందనమాట. అప్పుడు ఆమె ఇంద్రుడితో ఈ విధంగా చెప్తుంది. రెండు నుంచి నాలుగు శ్లోకాలు. మమాపరాధాద్ గర్భోయం సప్తధా విఫలీకృతః నాపరాధోస్తి దేవేశ తవ్వాత్ర బలసూదన ప్రియం తు కర్తుమిచ్ఛామి మమ గర్భ విపర్యయే మరుతాం సప్త సప్తానాం స్థానాపాల భవంత్విమే వాతస్కందా ఇమే సప్త చరంతు దివి పుత్రకా మారుతా ఇతి విఖ్యాతా దివ్యరూపా మమాత్మజాః. రెండు నుంచి నాలుగు శ్లోకాల తాత్పర్యము. బలాసురుని హతమార్చిన ఓ దేవేంద్ర, నా అపరాధము వలననే ఈ గర్భస్థ పిండము ఏడు శకలములైనది. యథార్థముగా ఇందు నీ తప్పు ఏ మాత్రము లేదు. ఖండితమైన గర్భము యొక్క సప్తమూర్తులు ఏడు లోకములకును పాలకులగుదురు. దివ్య స్వరూపులైన నా కుమారులు ఏడుగురును సప్త విధ వాయువులకు అభిమాన దేవతలై మరుత్తులు అను పేర విఖ్యాతులై దివ్యలోకముల యందు సంచరింతురు. ఏమని అంటుందంటే, ఓ దేవేంద్ర, నువ్వు అసురుణ్ణి హతమార్చావు, ఇందులో నీ అపరాధం లేదు. అది నా అపరాధం వల్లే ఏడు ముక్కలైంది. ఎందుకంటే ఆ నియమాన్ని నేను కదా ఉల్లంఘించాను. వెయ్యి సంవత్సరాలు పవిత్రంగా ఉండాలి, ఇంకా పది సంవత్సరాలు ఉందనగానే నేను కదా ఉల్లంఘించాను అన్నట్లుగా ఆమె ఒప్పుకుంది. అయినా కూడా ఏం పర్వాలేదు, ఈ ఖండితమైన గర్భం యొక్క ఏడు మూర్తులు ఏడు లోకాలని పాలిస్తారు. దివ్య స్వరూపులైన నా కుమారులు ఏడుగురు సప్తవిధ వాయువులకు అంటే నా ఏడు రకాల వాయువులకు అభిమాన దేవతలై వాళ్ళని మరుత్తులు అని పేరుతో విఖ్యాతులై దివ్యలోకముల యందు సంచరిస్తూ ఉంటారు అని చెప్పిందనమాట. ఆ ఈ ఏడుగురు మరుత్తులు ఎవరు అంటే ఆవాహము, ప్రవహము, సంవహము, ఉద్వహము, వివహము, పరివహము, పరావహము అను ఏడు మరుత్తులను వాతస్కందములు అని అంటారు. ఆవాహము అనే మరుత్తువు మేఘమండలమునకును, ప్రవాహము సూర్యమండలమునకును, సంవహము చంద్రమండలముకును, ఉద్వహము నక్షత్ర మండలముకును, వివహము గ్రహమండలముకును, పరివహము సప్తర్షి మండలముకును, పరావహము ధ్రువ మండలమునకును అధిష్టాన దేవతలు. ఈ విధంగా ఏడు మండలాలకి అధిష్టాన దేవతలయ్యారన్నమాట. ఐదు ఆరు శ్లోకాలు. బ్రహ్మలోకం చరత్వేకా ఇంద్రలోకం తదా పరః దివి వాయురితి ఖ్యాతః తృతీయోపి మహాయశాః. చత్వారస్తు సురశ్రేష్ఠ దిశో వై తవ శాసనాత్ సంచరిష్యంతు భద్రం తే దేవభూతా మమాత్మజాః త్వత్కృతే తే నైవ నామ్నా చ మారుత ఇతి విశ్రుతాః. ఐదు నుంచి ఆరు శ్లోకాల తాత్పర్యము. వీరిలో ఒకడు బ్రహ్మలోకమునందును, మరి ఒకడు ఇంద్రలోకమునందును, ఇంకొకడు మహాయశస్వి అయి వాయువు అను పేరుతో ప్రసిద్ధుడై అంతరిక్షమునందును సంచరింతురు. ఏడుగురు కదండి, అందులో ముగ్గురు గురించి చెప్పారు. ఒకళ్ళు బ్రహ్మలోకంలో, ఒకళ్ళు ఇంద్రలోకంలో, ఒకళ్ళు మహాయశస్వి అయి వాయువు అనే పేరుతో అంతరిక్షంలో సంచరిస్తుంటారన్నమాట. ఓ పురందర, మిగిలిన నలుగురును నీ ఆజ్ఞానువర్తులై నాలుగు దిశల యందును సంచరింతురు. నీకు శుభమగుగాక. దివ్య స్వరూపులైన నా కుమారులను అందరినీ ఉద్దేశించి నీవు మారుదహ అంటే ఏడవకు, మారుదహ ఏడవకుము అని పలుకుటచే వారు మరుత్తులు అను పేర వాసికెక్కుదురు. ఇంకా మిగిలిన నలుగురు కూడా నీ ఆజ్ఞను అనుసరించి ప్రవర్తిస్తారు, నాలుగు దిశల యందు సంచరిస్తారు, నీకు శుభమవుతుంది. ఆ నువ్వు మారుదహ మారుదహ అని అన్నావు గర్భంలోకి వెళ్ళినప్పుడు, అంటే ఏడవకు ఏడవకు అని అన్నందువలన, మారుదహ మారుదహ అని అన్నందువలన వాళ్ళు మరుత్తులుగా ప్రసిద్ధికెక్కుతారు అని చెప్పి దితి ఇంద్రుడితో పలికింది. ఏడవ శ్లోకం. తస్యాస్తద్వచనం శ్రుత్వా సహస్రాక్షః పురందరః ఉవాచ ప్రాంజలిర్వాక్యం దితిం బలనిషూదనః.
ఏడవ శ్లోకం తాత్పర్యము. బలాసుర సంహారియు సహస్రాక్షుడును అయిన దేవేంద్రుడు దితి యొక్క ఆర్ద్రవచనములను విని అంజలి ఘటించి ఆమెతో ఇట్లనెను. దేవేంద్రుడు ఆమెకు నమస్కరించి ఈ విధంగా అంటున్నాడు అన్నమాట. ఎనిమిదవ శ్లోకం. సర్వమేతద్యదోక్తం తే భవిష్యతి న సంశయః విచరిష్యంతి భద్రం తే దేవరూపాస్తవాత్మజాః. ఎనిమిదవ శ్లోకం తాత్పర్యము. తల్లి, నీకు భద్రమగుగాక, నీవు చెప్పినదంతయును జరిగి తీరును, నీ మనోరథము ఈడేరును, నీ కుమారులు దివ్య స్వరూపులై సంచరింతురు. ఇందాక శ్లోకాల్లో చూసాం కదండి, ఆమె ఏడు లోకాల్లో ఏడు మండలాల్లో ఎలా సంచరించాలి, ఆ మీకు మీ ఆజ్ఞను అనుసరించి ఎలా ఉండాలి, అదంతా కూడా జరిగి తీరుతుంది అని చెప్పాడనమాట. అభయమిస్తున్నాడు. వాళ్ళు దివ్య స్వరూపులై ఉంటారు అని చెప్పా అని ఇంద్రుడు దితితో చెప్తున్నాడు. తొమ్మిదవ శ్లోకం. ఏవం తౌ నిశ్చయం కృత్వా మాతా పుత్రౌ తపోవనే జగ్మతుస్త్రిదివం రామ కృతార్థావితి నశ్రుతం. తొమ్మిదవ శ్లోకం తాత్పర్యము. ఓ రామ, ఇట్లు ఆ తల్లి కొడుకులు ఇరువురును తపోవనమునందు అట్లు నిశ్చయించుకొని కృతార్థులై స్వర్గమునకు వెళ్ళిరని వింటిని. ఇదంతా విశ్వామిత్రుల వారు శ్రీరాముడితో చెప్తున్నారు కదండి ఈ కథంతా. అక్కడ దేవేంద్రుడు దితి తల్లి కొడుకులు ఇరువురు ఈ విధంగా నిశ్చయించుకొని తర్వాత స్వర్గానికి వెళ్ళారని నేను విన్నాను అని చెప్తున్నారు. పదవ శ్లోకం. ఏష దేశః స కాకుత్స్థ మహేంద్రాద్యుషితః పురా దితిం యత్ర తపస్సిద్ధాం ఏవం పరిచచార సహ. పదవ శ్లోకం తాత్పర్యము. ఓ కాకుత్స్థ రామ, ఈ ప్రదేశమునందే పూర్వము దేవేంద్రుడు నివసించి తపసిద్ధురాలైన దితికి పరిచర్యలు సలిపెను. ముందు సర్గలో చూసాం కదండి, శ్రీరాముల వారు ఈ విశాల నగరం యొక్క వైభవము, ప్రాముఖ్యతని, ఇక్కడ విశేషాలను చెప్పమని అడిగితే ఈ కథా వృత్తాంతమంతా వచ్చింది కదా, ఆ ప్రదేశం ఇదే అన్నమాట. ఇప్పుడు చెప్తున్నారు, ఈ ప్రదేశమునందే దేవేంద్రుడు నివసించాడు, దితి ఇక్కడే తపస్సు చేసింది, ఆమెకు పరిచర్యలు ఇక్కడే చేశాడు అని చెప్తున్నారు. పదకొండు నుంచి పదిహేను శ్లోకాలు. ఇక్ష్వాకోస్తు నరవ్యాఘ్ర పుత్రః పరమధార్మికః అలంబుసాయాం ఉత్పన్నో విశాల ఇతి విశ్రుతః. తేన చాసి దిహస్థానే విశాలేతి పురీకృతా విశాలస్య సుతో రామ హేమచంద్రో మహాబలః సుచంద్ర ఇతి విఖ్యాతో హేమచంద్రాదనంతరః.
సుచంద్రతనయో రామ ధూమ్రాశ్వ ఇతి విశ్రుతః ధూమ్రాశ్వతనయచ్చాపి సృంజయः సమపద్యత. సృంజయస్య సుతః శ్రీమాన్ సహ దేవః ప్రతాపవాన్ కుశాశ్వః సహ దేవస్య పుత్రః పరమధార్మికః. పదకొండు నుంచి పదిహేను శ్లోకాల తాత్పర్యము. ఓ నరశ్రేష్ఠ, ఇక్ష్వాకు మహారాజునకు అలంబుస అను పట్టపురానియందు ఒక పుత్రుడు కలిగెను. అతని పేరు విశాలుడు. అతడు పరమధార్మికుడుగా ప్రసిద్ధికెక్కెను. ఆయన పేరుతోనే ఈ ప్రదేశమున విశాల అను నగరము నిర్మింపబడి ప్రఖ్యాతికెక్కెను. ఓ రామ, మిక్కిలి బలశాలి అయిన హేమచంద్రుడు ఈ విశాలుని కుమారుడు. హేమచంద్రుని అనంతరము అతని పుత్రుడైన సుచంద్రుడును ఘనత వహించెను. విఖ్యాతుడైన ధూమ్రాశ్వుడు ఈ సుచంద్రుని కుమారుడే. ధూమ్రాశ్వునకు కలిగిన తనయుడు సృంజయుడు. పరాక్రమశాలియు సర్వ శుభలక్షణ సంపన్నుడును అయిన సహదేవుడు సృంజయుని సుతుడు. సహదేవుని పుత్రుడు కుశాశ్వుడు. అతడు పరమ ధార్మికుడు. ఈ విశాల అనే ప్రాంతం ఆ పేరు ఎలా వచ్చింది అనేదంతా ఇక్కడ చెప్తున్నారు. తర్వాత అతని కుమారులు అతని కుమారులు వాళ్ళందరి గురించి కూడా చెప్తున్నారనమాట. ఇక్ష్వాకు మహారాజునకు ఆలంబుస అనే పట్టపురానికి కలిగినటువంటి పుత్రుడు విశాలుడు. అతడు పరమ ధార్మికుడు. అతని పేరుతోనే ఈ విశాల అనే నగరం నిర్మింపబడి ఖ్యాతికెక్కింది. అతని తర్వాత హేమచంద్రుడు, అలా తర్వాత తన పుత్రుడు ధూమ్రాశ్వుడు, తర్వాత సృంజయుడు, సృంజయుడి తర్వాత కుశాశ్వుడు, సహదేవుడు, ఇలా వాళ్ళ గురించి చెప్తున్నారండి. పదహారు పదిహేడు శ్లోకాలు. కుశాశ్వస్య మహాతేజాః సోమదత్తః ప్రతాపవాన్ సోమదత్తస్య పుత్రస్తు కాకుత్స్థ ఇతి విశ్రుతః తస్య పుత్రో మహాతేజాః సంప్రత్యేష పురీమిమాం ఆవసత్య మరప్రఖ్యః సుమతిర్నామ దుర్జయః. పదహారు పదిహేడు శ్లోకాల తాత్పర్యము. కుశాశ్వని కుమారుడైన సోమదత్తుడు ప్రతాపశాలియే కాక మహా తేజస్వి. సోమదత్తుని పుత్రుడు కాకుత్స్థుడు. అతడు ప్రసిద్ధిగన్నవాడు. కాకుత్స్థుని కుమారుడు సుమతి. అతడు మహా తేజస్వి, అమరతుల్యుడు, అజేయుడు అయిన సుమతి ఇప్పుడు ఈ నగరమును పరిపాలించుచున్నాడు. వీళ్ళ వంశంలో ముందున్న వాళ్ళ గురించి చెప్పి ప్రస్తుతం ఎవరు పరిపాలిస్తున్నారో చెప్తున్నారు. ఎందుకంటే శ్రీరాముల వారు ముందు సర్గలో అడిగారనమాట. ఇప్పుడు ప్రస్తుతం అయితే సుమతి అనే ఆయన ఈ విశాల నగరాన్ని పరిపాలిస్తున్నాడు. అతడు ఇంద్రుడితో సమానమైన వాడు, అజేయుడు, మహా తేజస్వి అన్నమాట. పద్దెనిమిదవ శ్లోకం. ఇక్ష్వాకోస్తు ప్రసాదేన సర్వే వైశాలికా నృపాః దీర్ఘాయుషో మహాత్మానో వీర్యవంత సుధార్మికాః.
పద్దెనిమిదవ శ్లోకం తాత్పర్యము. ఈ వంశమునకు మూల పురుషుడైన ఇక్ష్వాకు మహారాజు యొక్క అనుగ్రహము చేతనే దీర్ఘాయుష్మంతులై వర్ధిల్లిరి. వారు అందరూ మహాత్ములు, మిక్కిలి పరాక్రమశాలురు, పరమ ధార్మికులు. ఇంతకు ముందు వాళ్ళందరి గురించి చెప్పుకున్నాం కదండి, వాళ్ళ పుత్రులు వాళ్ళ పుత్రులు వాళ్ళందరూ కూడా ఈ ఇక్ష్వాకు వంశంలో ఉన్నటువంటి మహారాజు యొక్క మూల పురుషుడైనటువంటి ఆయన అనుగ్రహం వల్లనే దీర్ఘాయుష్మంతులై వర్ధిల్లారు. వాళ్ళందరూ కూడా మహాత్ములు, గొప్ప పరాక్రమవంతులు, పరమ ధార్మికులు అని చెప్తున్నారు. పంతొమ్మిదవ శ్లోకం. ఇహాద్య రజనీం రామ సుఖం వత్స్యామహే వయం శ్వః ప్రభాతే నరశ్రేష్ఠ జనకం ద్రష్టుమర్హసి. పంతొమ్మిదవ శ్లోకం తాత్పర్యము. ఓ నరోత్తమ రామ, ఈ రాత్రిని ఇచ్చటనే సుఖముగా గడిపి రేపు ఉదయముననే జనక మహారాజును దర్శించుటకు వెళ్ళుదము. ఈ విశాల నగరంలోనే ఈ రాత్రి గడిపి రేపు ఉదయాన జనక మహారాజుని దర్శించుకుందాము అని చెప్తున్నారు. ఇరవై ఇరవై ఒకటవ శ్లోకాలు. సుమతిస్తు మహాతేజ విశ్వామిత్రం ఉపాగతం శ్రుత్వా నరవరశ్రేష్ఠ ప్రత్యుద్గచ్చన్ మహాయశాః పూజాం చ పరమాం కృత్వా సోపాధ్యాయ స బాంధవః ప్రాంజలిః కుశలం పృష్ట్వా విశ్వామిత్రం అదాబ్రవీత్. ఇరవై ఇరవై ఒకటి శ్లోకాల తాత్పర్యము. మిగుల పరాక్రమవంతుడును మహాయశస్వియు అయిన ఆ సుమతి మహారాజు తన నగరమునకు విశ్వామిత్ర మహర్షి వచ్చినట్లు తెలుసుకొని ఆయనకు స్వాగత మర్యాదలు నెరపుటకై పురోహితులతో బంధువులతో కూడి ఎదురేగెను. పిమ్మట సకల మర్యాదలతో ఆయనను పూజించి అంజలి ఘటించి కుశల ప్రశ్నలు కావించెను. పిదప విశ్వామిత్ర మహర్షితో అతడు ఇట్లనెను. ఈ విశాల అనే నగరాన్ని ప్రస్తుతం సుమతి అనే మహారాజు పరిపాలిస్తున్నాడు కదండి. అతడు గొప్ప పరాక్రమవంతుడు, ధార్మికుడు, మహా యశ యశస్వి కదండి. ఆయన ఈ విశ్వామిత్ర మహర్షి వారు శ్రీరాముల వారు వచ్చారని తెలుసుకొని చాలా సంతోషించి వారికి స్వాగత మర్యాదలు పురోహితులతో బంధువులతో ఎదురు వెళ్ళి పూజించారన్నమాట. అంజలి ఘటించారు, కుశల ప్రశ్నలు వేశారు. తర్వాత విశ్వామిత్రుల మహర్షితో ఈ విధంగా అన్నారనమాట. ఏమన్నారో చూద్దాం. ఇరవై రెండవ శ్లోకం. ధన్యోస్మ్యనుగృహీతోస్మి యస్య మే విషయం మునిః సంప్రాప్తో దర్శనం చైవ నాస్తి ధన్యతరో మయా. ఇరవై రెండవ శ్లోకం తాత్పర్యము. ఓ మహాత్మా, నన్ను అనుగ్రహింపదలచి మీరు మా దేశమునకు దయతో విచ్చేసితిరి. నేను ధన్యుడనైతిని, మీ దర్శన భాగ్యము కూడా కలిగెను. ఇక నా ఎంతటి ధన్యుడు ఎవరుండును?
ఆయన ఎంతో సంతోషించారు. సుమతి అనే మహారాజు, మీరు నన్ను అనుగ్రహించాలని చెప్పేసి మా దేశానికి విచ్చేశారు, నేను ధన్యాత్మున్నయ్యాను, మీ దర్శన భాగ్యం కలిగింది, నాకంటే ఇంకా ధన్యులు ఎవరుంటారు అని సుమతి మహారాజు విశ్వామిత్రుల వారితో పలికారు. ఇదండి ఈరోజు నలభై ఏడవ సర్గ. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలకాండే సప్తచత్వారింశ సర్గః. రేపు నలభై ఎనిమిదవ సర్గలో కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.